నెల్లూరు నగరం 39, 40 డివిజన్లలోని మూలాపేట తదితర ప్రాంతాల్లో మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఆయనకి స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నారాయణ ఇంటింటికెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మన ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్కరి సమస్యలు పరిష్కరించడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని వారికి హామీ ఇచ్చారు. అనంతరం పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. మూలాపేట దేవాలయం తదితర ప్రాంతాల్లో పర్యటించినప్పుడు దేవాలయాల అభివృద్ధికి మనం చేసిన పనులు శాశ్వతంగా నిలిచిపోయాయన్నారు. మనం చేసిన పనులే ఇప్పటికీ ప్రజలకు గుర్తున్నాయన్నారు. పింఛన్ల విషయమై అబద్ధపు ప్రచారాలు నమ్మవద్దన్నారు. 2024లో అత్యధిక స్థానాల్లో టీడీపీ విజయడంకా మోగించనుందన్నారు. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు.
మూలాపేట ఏరియాలో ఈరోజు 39, 40 డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించాం. అయితే ఇక్కడ రాగానే ఫస్ట్ ఆ కోనేరు చుట్టూ తిప్పారు. నిజంగా ఆ కోనేరు చుట్టూ తిప్పుతుంటే నాలో తెలియని ఒక ఆనందం, ఒక తెలియని ఆనందం వచ్చింది. ఎందుకంటే ఒకప్పుడు నేను 2014-19 దాకా మినిస్టర్గా ఉన్నప్పుడు నేను అక్కడికి వచ్చినప్పుడు అక్కడ ప్రజలు అన్నారు, సార్ భయంకరమైన స్మెల్ వస్తుంది, దోమలు వచ్చేస్తున్నాయి, భరించలేకపోతున్నాం, దీన్ని ఏదైనా చేయండి సార్ అన్నారు. అక్కడ ఒక స్టేజ్లో అయితే అప్పుడు కొందరు నీళ్ళన్నా లేకుండా చేస్తే మాకు ఈ వాసన లేకుండా పోతుంది, దోమలు లేకుండా పోతుంది. ఆ రోజు అప్పటికప్పుడు అధికారులు చెప్పడం, వెంటనే సాక్ష్యం చేయటం, బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. నిజంగా ఈరోజు ఆడికి చూస్తే నాకు అంతులేని ఆనందం. అంతే, ఆ చుట్టుపక్కల రోడ్లు కూడా భయంకరంగా ఉన్నాయి. ఆ రోడ్లన్నీ ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసాం. దానికి కూడా ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. నిజంగా వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారు. ఎప్పుడైనా ప్రజలకు సేవ చేస్తే ఆదరిస్తారనే దానికి ఇది ఒక్కటే నిదర్శనం, ఇంక వేరే అవసరం లేదు. ఒక మచ్చుతనక చెప్తున్నాను, ప్రజలకు సేవ చేసినప్పుడు ఆదరిస్తారనేది ఖచ్చితంగా నెల్లూరులో ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, నెక్లెస్ రోడ్ కానీ అనేక కార్యక్రమాలు ఇన్కంప్లీట్గా ఉన్నాయి. ప్రభుత్వం రాగానే అన్నీ కంప్లీట్ చేయడం జరుగుతుంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈసారి డైరెక్ట్గా ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాడు. దయవుంచి మా ఇద్దరిని గెలిపించండి, అత్యధిక మెజారిటీతో గెలిపించండి. కేంద్రం నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఫండ్స్ తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి నేను తీసుకొస్తాను. నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా డెవలప్ చేసుకుంటాం. Thank you.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.